నమస్తే, Sanathana Life ఛానల్కి స్వాగతం. మీరు ఎప్పుడైనా గమనించారా? ఒకే ఇంట్లో ఉండే ఇద్దరు మనుషులు ఒకే రకమైన ఆహారం తింటారు. కానీ ఒకరు బరువు పెరుగుతారు, మరొకరు ఎంత తిన్నా సన్నగానే ఉంటారు. ఎందుకని? కొందరికి చిన్న ఎండ తగలగానే తలనొప్పి వస్తుంది. మరికొందరు మండుటెండలో కూడా కూల్గా పని చేసుకుంటారు. కొందరికి చిన్న మాటకే కోపం కట్టలు తెంచుకుంటుంది. ఇంకొందరేమో ఎంత పెద్ద సమస్య వచ్చినా సముద్రంలా ప్రశాంతంగా ఉంటారు. ఎందుకు ఈ తేడా? మనమందరం మనుషులమే కదా. మనందరిలోనూ ఉండేది ఒకే రక్తం కదా. మరి ఎందుకు మన శరీరాలు, మన మనస్తత్వాలు ఇంత వేరుగా ఉంటాయి? దీనికి సమాధానం వేల సంవత్సరాల క్రితమే మన ఋషులు దీని గుట్టు విప్పారు. అదే త్రిదోష సిద్ధాంతం. వాత, పిత్త, కఫ. ఈ మూడు పదాలు కేవలం ఆయుర్వేద పదాలు కాదు. ఇవి మీ శరీరాన్ని, మీ మనసుని, మీ భవిష్యత్తును నడిపించే మూడు దివ్యశక్తులు. మీరు మీ శరీరం గురించి నిజంగా తెలుసుకోవాలి అనుకుంటే, అసలు మీకు ఏ జబ్బు ఎందుకు వస్తుందో మూల కారణం తెలియాలి అనుకుంటే ఈ వీడియో మీకోసమే. ఈరోజు మనం మన శరీరాన్ని స్కాన్ చేయబోతున్నాం ఆయుర్వేద దృష్టితో. అసలు వాత, పిత్త, కఫ అంటే ఏంటి? మీ బాడీ ఏ టైప్, దానిని బట్టి మీ ఫుడ్ ఎలా ఉండాలి? ఈ సీక్రెట్స్ అన్నీ ఈ వీడియోలో మనం డీకోడ్ చేద్దాం. ముందుకు వెళ్లే ముందు మన సనాతన ధర్మంలోని ఇలాంటి అద్భుతమైన సైన్స్ని తెలుసుకోవడానికి మన Sanathana Life ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలామందికి ఆరోగ్యాన్ని ఇస్తుంది కాబట్టి ఇప్పుడే ఒక లైక్ చేసి మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ విశ్వాన్ని చూడండి. ఈ సమస్త విశ్వం 5 మూలకాలతో తయారైంది. పంచభూతాలు అంటాం కదా, ఆకాశం, వాయువు, అగ్ని, జలం, భూమి. యథాపిండే తథా బ్రహ్మాండే అంటారు. అంటే ఈ విశ్వంలో ఏముందో మన శరీరంలో కూడా అదే ఉంది. కానీ ఈ 5 మూలకాలు మన శరీరంలో డైరెక్ట్గా ఉండవు. అవి జంటలుగా ఏర్పడి 3 స్తంభాలుగా మారుతాయి. వాటినే మనం దోషాలు అంటాం. దోషమంటే తప్పు అని కాదు. ఇక్కడ దోషమంటే శరీరాన్ని నియంత్రించేది అని అర్థం. వేదాల్లో ఒక మాట ఉంది, దోషధాతు మలమూలం హీ శరీరం. అంటే ఈ 3 దోషాలే మన శరీరానికి మూల స్తంభాలు. ఒక బిల్డింగ్కి పిల్లర్స్ ఎంత ముఖ్యమో మనకు ఇవి అంత ముఖ్యం. సింపుల్గా చెప్పాలంటే మీ శరీరంలో జరిగే కదలిక అంతా వాతాదోషం, మీ శరీరంలో జరిగే మార్పు, జీర్ణక్రియ అంతా పిత్తాదోషం, మీ శరీరానికి ఉండే నిర్మాణం, బలమంతా కఫాదోషం. ప్రతి మనిషిలోనూ ఈ 3 ఉంటాయి. కానీ మన చేతివేళ్ళు ఎలాగైతే సమానంగా ఉండవో ఈ 3 కూడా అందరిలోనూ సమానంగా ఉండవు. పుట్టుకతోనే ఒక దోషం మనలో డామినేట్ చేస్తుంది. దాన్నే మనం ప్రకృతి అంటాం. ఇప్పుడు ఒక్కొక్క దోషం గురించి లోతుగా తెలుసుకుందాం. నేను చెప్పే లక్షణాలు వింటున్నప్పుడు అవి మీలో ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి.
మొదటిది వాతాదోషం. ఇది వాయువు మరియు ఆకాశం కలయిక. ఆయుర్వేదంలో వాతాదోషాన్ని దోషాల రాజు అంటారు. ఎందుకంటే గాలి లేకపోతే మంట మండదు, గాలి లేకపోతే నీరు కదలదు. వాత కదిలితేనే మిగతావి కదులుతాయి. మీరు వాత శరీరతత్వం కలిగిన వారా? అయితే మీ లక్షణాలు ఇలా ఉంటాయి. మొదటిగా శరీరం. మీరు చాలా సన్నగా ఉంటారు. బరువు పెరగడం మీకు చాలా కష్టం. మీ చర్మం పొడిగా, గరుకుగా ఉంటుంది. రెండవది, చేతులు కాళ్ళు తరచుగా చల్లగా ఉంటాయి. ఎప్పుడు కాళ్ళు చేతులు ఆడించడం, గోళ్ళు కొరుక్కోవడం లాంటి అలవాట్లు ఉంటాయి. మూడవది ఆకలి. మీకు ఒకరోజు ఆకలి విపరీతంగా ఉంటుంది, మరో రోజు అసలు ఉండదు. ఇర్రెగ్యులర్ హంగర్ అన్నమాట. నాలుగవది మనసు. మీ మైండ్ ఒక రాకెట్. ఆలోచనలు చాలా వేగంగా వస్తాయి. మీరు చాలా క్రియేటివ్గా ఉంటారు. కొత్త విషయాలు ఇట్టే నేర్చుకుంటారు. కానీ అంతే త్వరగా మర్చిపోతారు కూడా. కానీ ఫ్రెండ్స్, ఈ వాయువు గనక బ్యాలెన్స్ తప్పితే తుఫాను వచ్చినట్టే. వాత అసమతుల్యత లక్షణాలు: విపరీతమైన ఆందోళన, చిన్న విషయానికి కూడా భయపడిపోవడం, నిద్ర సరిగా పట్టకపోవడం, కీళ్ల నొప్పులు, నడుము నొప్పి, మలబద్ధకం. ఇది వాతాదోషానికి అతిపెద్ద శత్రువు. చివరిగా చర్మం పగిలిపోవడం. వాత పెరగడానికి కారణాలు: రాత్రిళ్ళు ఎక్కువసేపు మేల్కోవడం, చల్లటి పదార్థాలు తీసుకోవడం, టైంకి తినకపోవడం మరియు అతిగా ప్రయాణాలు చేయడం. దీనికి సొల్యూషన్ ఏంటంటే, వాత అంటేనే చల్లదనం మరియు కదలిక. దానికి విరుగుడు వేడి మరియు స్థిరత్వం. మొదటిగా ఆహారం. వేడివేడిగా తాజాగా ఉన్న ఆహారం తినండి. నెయ్యి మరియు నువ్వుల నూనె వాతానికి అమృతం లాంటివి. రెండవది రుచులు. తీపి, పులుపు, ఉప్పు రుచులు వాతాన్ని తగ్గిస్తాయి. మూడవది లైఫ్ స్టైల్. రోజుకి కనీసం 15 నిమిషాలు ఆయిల్ మసాజ్ చేసుకోండి. రెగ్యులర్ టైమింగ్స్ పాటించండి. ఇక రెండవది పిత్తాదోషం. ఇది అగ్ని మరియు జలం కలయిక. మన బాడీలో ఉండే హీట్, డైజెషన్, తెలివితేటలు అన్నీ పిత్తమే. మీరు పిత్తా శరీరతత్వం కలిగిన వారా? లక్షణాలు చూడండి. మొదటిగా శరీరం. మీరు మరీ సన్నగా ఉండరు, మరీ లావుగా ఉండరు. మీ కండరాలు బలంగా ఉంటాయి. రెండవది ఉష్ణోగ్రత. మీ బాడీ ఎప్పుడూ వేడిగా ఉంటుంది. మీకు చలికాలం అంటే ఇష్టం. ఎండని అస్సలు తట్టుకోలేరు. చెమట త్వరగా పడుతుంది. మూడవది ఆకలి. మీకు రాక్షస ఆకలి ఉంటుంది. టైంకి అన్నం దొరక్కపోతే మీకు విపరీతమైన కోపం వస్తుంది. మీ జీర్ణశక్తి చాలా స్ట్రాంగ్. నాలుగవది మనసు. మీరు చాలా షార్ప్గా ఉంటారు. మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే మీ తర్వాతే ఎవరైనా. పర్ఫెక్షన్ కోరుకుంటారు. కానీ ఈ అగ్ని హద్దు దాటితే ఏమవుతుంది? కార్చిచ్చులా మారుతుంది. పిత్త అసమతుల్యత లక్షణాలు: విపరీతమైన కోపం, ఎసిడిటీ, గ్యాస్ట్రిక్ మంట, అల్సర్లు, చర్మం ఎర్రబారడం, మొటిమలు, ర్యాషెస్ వస్తాయి. జుట్టు రాలడం లేదా చిన్న వయసులోనే జుట్టు తెల్లబడటం జరుగుతుంది. పిత్త పెరగడానికి కారణాలు కారం, మసాలాలు ఎక్కువగా తినడం, ఎండలో ఎక్కువగా తిరగడం, టీ, కాఫీలు అతిగా తాగడం, కోపంగా ఉండటం. దీనికి సొల్యూషన్ ఏంటంటే, పిత్త అంటేనే వేడి, దానికి విరుగుడు చల్లదనం. మొదటిగా ఆహారం. కారం, పులుపు తగ్గించాలి. తీపి, వగరు, చేదు రుచులు పిత్తాన్ని తగ్గిస్తాయి. రెండవది సూపర్ ఫుడ్స్. కొబ్బరి నీళ్లు, దోసకాయ, నెయ్యి, పాలు తీసుకోవాలి. మూడవది లైఫ్ స్టైల్. ఎండలో వెళ్ళకండి, చల్లటి నీటితో స్నానం చేయండి. వెన్నెలలో కూర్చోవడం పిత్తాదోషానికి అద్భుతమైన చికిత్స. కాంపిటీషన్ తగ్గించి కొంచెం రిలాక్స్ అవ్వడం నేర్చుకోండి. ఇక చివరిది కానీ చాలా ముఖ్యమైనది కఫాదోషం. ఇది భూమి మరియు నీరు కలయిక. శరీరానికి బలాన్ని, ఓర్పుని, ప్రేమను ఇచ్చేది కఫాదోషమే. ఇది సిమెంట్ లాంటిది, శరీరాన్ని కలిపి ఉంచుతుంది. మీరు కఫా శరీరతత్వం కలిగిన వారా? లక్షణాలు ఇవి. మొదటిగా శరీరం. మీరు సహజంగానే బలమైన ఎముకలు కలిగి ఉంటారు. కొంచెం బొద్దుగా లేదా లావుగా ఉండే అవకాశం ఎక్కువ. బరువు తగ్గడం మీకు చాలా పెద్ద సవాలు. రెండవది చర్మం. మీ చర్మం చాలా మృదువుగా, ఆయిలీగా మెరుస్తూ ఉంటుంది. మీ జుట్టు ఒత్తుగా ఉంటుంది. మూడవది నిద్ర. మీకు నిద్ర అంటే మహా ఇష్టం. ఎంత పడుకున్నా ఇంకా పడుకోవాలనిపిస్తుంది. మీరు చాలా నెమ్మదిగా పనులు చేస్తారు, కానీ ఖచ్చితంగా చేస్తారు. నాలుగవది మనసు. మీరు చాలా శాంతమూర్తులు. త్వరగా కోపం రాదు. ఇతరులను ప్రేమించడం, క్షమించడం మీ సహజ గుణం. మీది చాలా మంచి జ్ఞాపక శక్తి. కానీ కఫం పెరిగితే దాని లక్షణాలు బద్ధకం, మంచం దిగబుద్ధి కాదు, బరువు విపరీతంగా పెరగడం, జలుబు, దగ్గు, ఆస్తమా, సైనస్ సమస్యలు వస్తాయి, డిప్రెషన్ లేదా ఏ పని చేయబుద్ధి కాకపోవడం. కఫ పెరగడానికి కారణాలు పగలు నిద్రపోవడం, స్వీట్లు, పాల పదార్థాలు ఎక్కువగా తినడం, వ్యాయామం అస్సలు చేయకపోవడం. దీనికి సొల్యూషన్ ఏంటంటే, కఫ అంటేనే బరువు మరియు చల్లదనం. దానికి విరుగుడు కదలిక మరియు వేడి. మొదటిగా ఆహారం. వేడిగా, లైట్గా ఉండే ఆహారం తినాలి. పాత బియ్యం, జొన్నలు, రాగులు మంచివి. రెండవది రుచులు. కారం, చేదు, వగరు కఫాన్ని తగ్గిస్తాయి. అల్లం, మిరియాలు మీ బెస్ట్ ఫ్రెండ్స్. మూడవది లైఫ్ స్టైల్. సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ప్రతిరోజు చెమట పట్టేలా వ్యాయామం తప్పనిసరి. పగలు అస్సలు పడుకోకూడదు. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు. బ్రో, నాకు వాత లక్షణాలు ఉన్నాయి, పిత్త లక్షణాలు కూడా ఉన్నాయి, నేనేం చేయాలని. చాలామందిలో రెండు దోషాలు కలిసి ఉంటాయి. ఉదాహరణకు వాత పిత్త లేదా పిత్త కఫ. ఏ దోషమైనా సరే మన సనాతన ధర్మం ప్రకారం ఆరోగ్యం అంటే కేవలం రోగం లేకపోవడం కాదు. సమదోష సమాగ్నిశ్చ సమధాతు మలక్రియ అంటే దోషాలు ఎప్పుడైతే సమంగా ఉంటాయో అప్పుడే నిజమైన ఆరోగ్యం. మరి ఈ మూడింటిని ఒకేసారి బ్యాలెన్స్లో ఉంచడం ఎలా?
దానికి ఆయుర్వేదం 5 సులభమైన బంగారు సూత్రాలు చెప్పింది. మీరు ఏ బాడీ టైప్ అయినా సరే ఇవి పాటించవచ్చు. రూల్ నంబర్ 1, లంఘనం పరమౌషధం. వారానికి ఒక్క పూట లేదా 15 రోజులకు ఒకసారి పొట్టకు రెస్ట్ ఇవ్వండి. లేదా రాత్రి భోజనం చాలా తక్కువగా తినండి. ఇది 3 దోషాలని రీసెట్ చేస్తుంది. రూల్ నంబర్ 2, గోరువెచ్చని నీరు. ఫ్రిడ్జ్ వాటర్ని పక్కన పెట్టండి. రోజు మొత్తం గోరువెచ్చని నీటిని తాగడం అలవాటు చేసుకోండి. ఇది కఫాన్ని కరిగిస్తుంది, వాతాన్ని తగ్గిస్తుంది, పిత్తాన్ని డిస్టర్బ్ చేయదు. రూల్ నంబర్ 3, టైమింగ్. మన శరీరం గడియారంలా పనిచేస్తుంది. ఉదయం 6 నుండి 10 వరకు కఫాకాలం, 10 నుండి 2 వరకు పిత్తాకాలం, 2 నుండి 6 వరకు వాతాకాలం. ప్రకృతి టైమింగ్స్ని మనం ఫాలో అయితే దోషాలు ఆటోమేటిక్గా సెట్ అవుతాయి. రూల్ నంబర్ 4, విరుద్ధ ఆహారాలకు దూరం. పాలతో చేపలు, పెరుగుతో నాన్ వెజ్, పండ్లతో పాలు, ఇలాంటి కాంబినేషన్స్ విషంతో సమానం. ఇవి 3 దోషాల్ని ఒకేసారి చెడగొడతాయి. వీటిని మానేయండి. రూల్ నంబర్ 5, ప్రాణాయామం. శ్వాస అనేది 3 దోషాలను కంట్రోల్ చేసే రిమోట్ కంట్రోల్. రోజుకు 10 నిమిషాలు నాడి శోధన ప్రాణాయామం చేస్తే చాలు, ఇది మ్యాజిక్లా పనిచేస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, వాత, పిత్త, కఫ ఇవి కేవలం బయాలజీ పదాలు కాదు, ఇవి మనల్ని నడిపించే శక్తులు. మీ శరీరం మీకు శత్రువు కాదు, అది ఎప్పుడూ మీకు సిగ్నల్స్ ఇస్తూనే ఉంటుంది. నొప్పి రూపంలోనో, అలసట రూపంలోనో, కోపం రూపంలోనో అది మీతో మాట్లాడుతుంది. ఆ భాషని అర్థం చేసుకోండి. మీ ప్రకృతికి తగ్గట్టు జీవించండి. అప్పుడు ఆసుపత్రుల చుట్టూ తిరిగే అవసరమే రాదు. మన ఋషులు ఇచ్చిన ఈ అద్భుతమైన జ్ఞానాన్ని పాటిద్దాం, ఆరోగ్యంగా జీవిద్దాం. ఈ టాపిక్ చాలా పెద్దది. ఇంకా లోతుగా అంటే ఏ దోషం వాళ్ళు ఏ కూరగాయలు తినాలి, ఏ సీజన్లో ఎలా ఉండాలి అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఇప్పుడు చలికాలం నడుస్తుంది. చలికాలంలో వాత మరియు కఫా దోషాలు విపరీతంగా పెరుగుతాయి. వింటర్ సీజన్లో మనం తినాల్సిన స్పెషల్ ఫుడ్స్ ఏంటి, ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు వింటర్ డైట్ చార్ట్ ఎలా ఉండాలి, దీని మీద ఒక స్పెషల్ డెడికేటెడ్ వీడియో కావాలా? కావాలనుకునేవారు కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ వస్తే వచ్చే వారం ఆ వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చితే, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే పైన చెప్పిన త్రిదోషాలలో మీ బాడీ టైప్ ఎలాంటిదో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ధర్మం కోసం, ఆరోగ్యం కోసం మన Sanathana Life ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.